అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మ పురాణ కథల్లో రాణి సుదేవి యొక్క కథను విందాం. సుకల, నీవు మాకు రాణి సుదేవి కథను చెబుతావని అన్నావు. ఇప్పుడు ఆమె కథ ఏమిటో చెప్పు వింటామని సుకల చెలికెత్తలు అడిగారు. అలాగే చెబుతాను, శ్రద్ధగా వినండి అని సుకల రాణి సుదేవి కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. అయోధ్య నగరాన్ని మనువు కుమారుడైన ఇక్ష్వాకుడు పరిపాలన చేస్తున్నాడు. కాశీనగరానికి చెందిన దేవరాజు కుమార్తె అయిన సుదేవిని ఇక్ష్వాకుడు వివాహం చేసుకున్నాడు. ఒక రోజున ఇక్ష్వాకుడు రాణి సుదేవితో కలిసి గంగా నదీ తీరంలోని అరణ్యానికి వేటకు వెళ్ళారు. అరణ్యంలోనే నివసిస్తున్న ఒక పందికి రాజు వేటకు వచ్చాడని తెలిసింది. తన భార్యను పిలిచి, ఇక్ష్వాకుడు వేటకు వచ్చాడు. అతని దగ్గర పెద్ద పెద్ద వేట కుక్కలున్నాయి, వేటగాళ్ళు ఉన్నారు, వలలున్నాయి. మనకి మరణం తప్పదు. ఇక్ష్వాకు మహారాజు చాలా పుణ్యాత్ముడు. అతని చేతిలో మరణించడం మన యొక్క అదృష్టం. మరణించేటప్పుడు ఆ రాజు చేతిలో మరణించడం ఉత్తమం. అందువల్ల నేను ఇక్ష్వాకునితో యుద్ధం చేసి వీరమరణం పొందుతాను. నువ్వు పిల్లల్ని తీసుకువెళ్ళి పర్వత గుహల్లో దాచు అని భర్త చెప్పాడు. నాదా, నేను రాజుతో యుద్ధం చేస్తాను అని ఆడపంది అంది. ప్రియా, నీకు యుద్ధ ధర్మాలు తెలిసినట్లు లేదు. యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది. సామాన్యంగా మరణిస్తే నరకానికి పోతాం. ఇక్ష్వాకు మహారాజు మన అతిథి. ఆయన కోరిక ప్రకారం నేను యుద్ధం చేయాలి. యుద్ధం రూపంలో ఆయనకి సత్కారం చేయాలి. నేను యుద్ధం చేస్తాను, నీవు పిల్లల్ని సంరక్షించు అని భర్త చెప్పాడు. నాథ, నీవు తప్పకుండా రాజుతో యుద్ధం చేయదలుచుకుంటే యుద్ధరంగంలో నీ వీరత్వాన్ని నేను చూస్తాను అని ఆడపంది చెప్పి తన పిల్లల్ని పిలిచింది. పిల్లలారా, నా మాట వినండి. మన అడవికి రాజుగారు వచ్చారు. ఆయనకి సత్కారం చేయడానికి మీ నాన్నగారు యుద్ధానికి వెళ్తున్నారు. నేను ఆయనతో పాటుగా వెళ్తాను. అందువల్ల మీరు దూరంగా గుహలో ఆ గుహలో దాక్కోండి అని తల్లి చెప్పింది. అమ్మా, మేము మిమ్ములను విడిచిపెట్టి వెళ్ళిపోతే అది పాపం అవుతుంది. అందువల్ల మిమ్ములను విడిచి మేము ఎక్కడికి వెళ్ళం అని పిల్లలు అన్నారు. ఈ విధంగా ఆ పంది సంసారం మాట్లాడుకుంటూ ఉండగా మహారాజు పంపించిన వేటగాళ్ళు అక్కడికి వేటాడడానికి వచ్చేశారు. ఆ పందిని పట్టుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మగపంది ఒక్క ఉదుకుటన రాజుగారి మీదకు దూకింది. రాజు ఒక్క దెబ్బ కొట్టాడు. అది భయంకరంగా అరుస్తూ క్రింద పడిపోయింది. తర్వాత పంది పిల్లలు నాలుగు కలిసి భయంకరంగా అరుస్తూ భయపెడుతూ రాజపరివారాన్ని చుట్టుముట్టాయి. వేటగాళ్ళు ఆ పిల్లల్ని బాణాలతో కొట్టి కొట్టి శూలాలతో పొడిచి చంపేశారు. తన సంతానం భర్త చనిపోవడంతో ఆడపంది కోపంతో రాజును రాజు పరివారాన్ని తన ముట్టితో కొట్టి కోరలతో పొడవడానికి ప్రయత్నించింది. వారందరూ భయపడి దూరంగా పారిపోవడానికి ప్రయత్నించారు. రాజా, ఈ పంది అందరి మీద పడుతుంది, అందరినీ భయపెడుతుంది, చంపేయండి అని రాణి చెప్పింది. రాణి, ఇది ఆడపంది, వేటలో కూడా ఆడ జంతువులను సంహరించకూడదు, అందువల్ల దీన్ని విడిచిపెట్టాం అని రాజు చెప్పాడు. రాజా, ఎవరి చేతనైనా సంహరింపచేయి, ఆ పాపం మనకు రాదు అని రాణి చెప్పింది. వెంటనే రాజు ఒక వేటగాడిని పిలిచి ఈ పందిని సంహరించు అని ఆజ్ఞాపించాడు. ఆ వేటగాడు ఒక బాణంతో ఆడపందిని కొట్టాడు. అది గిరగిరా తిరిగి భూమి మీద పడింది. ఆ విధంగా ఆడపంది నేల మీద పడడం చూడగానే రాణి సుదేవికి జాలి వేసింది. దగ్గరగా వెళ్ళి కాసని నీళ్లు మీద చల్లింది. చల్లటి నీళ్లు మీద పడగానే ఆడపందికి ఉపశమనం కలిగింది. దేవి, నా మీద నీళ్లు చల్లినందుకు శుభం కలుగుగాక. నీ దర్శనం వల్ల, స్పర్శ వల్ల నా పాపాలన్నీ పటాపంచలైపోయాయి అని ఆడపంది మనుష్య భాషలో మాట్లాడింది. ఆ విధంగా పంది మాట్లాడగానే రాణి ఆశ్చర్యపోయి రాజుకు చెప్పింది. రాణి పందికి దగ్గరగా వచ్చి, నీవు ఎవరువు? ఈ విధంగా మాట్లాడడం చాలా విచిత్రంగా ఉంది. ఈ విధమైన జన్మ నీకు ఎందుకు వచ్చింది అని అడిగింది. మగపంది పూర్వజన్మ కథను విందాం. దేవి, నా భర్త పూర్వజన్మ కథను చెబుతాను వినండి. నా భర్త పూర్వజన్మలో విద్యాధరుడు. అతని పేరు గీత విద్యాధరుడు. సంగీతంలో మంచి నేర్పరి. అన్ని శాస్త్రాలు చదువుతాడు. పులస్త్య మహర్షి మేరు పర్వతం మీద నిర్జన ప్రదేశంలో తపస్సు చేసుకుంటున్నాడు. నా భర్త అయిన గీత విద్యాధరుడు ఒక రోజున ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఋషి తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి దగ్గరలో ఒక చెట్టు క్రింద కూర్చుని గీత విద్యాధరుడు సంగీతం అభ్యాసం చేస్తున్నాడు. మధురమైన అతని సంగీతం వల్ల పులస్తుని తపస్సుకి భంగం కలుగుతుంది. పులస్తుడు గీత విద్యాధరుని దగ్గరకు వెళ్ళి, నాయనా, నేను ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను. నీ శ్రావ్యమైన సంగీతం నా ప నా తపస్సును భంగం చేస్తుంది. అందువల్ల నీవు వేరే ప్రాంతానికి వెళ్ళి నీ సంగీతాన్ని అభ్యాసం చేసుకో అని ప్రేమపూర్వకంగా నెమ్మదిగా చెప్పాడు. ఈ అరణ్యంలో ఈ అరణ్యం అనేది అందరిదీను.
దీని మీద ఎవరికీ అధికారం లేదు. అందువల్ల ఇంత అందమైన వనాన్ని విడిచిపెట్టి నేను ఎందుకు వెళ్ళాలి? మీకు కష్టంగా ఉంటే ఈ ప్రదేశం విడిచి మరొక ప్రదేశంలో తపస్సు చేసుకోండి అని గీత విద్యాధరుడు చెప్పాడు. పులస్తుడు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళి వేరొక చోట తపస్సు చేసుకుంటున్నాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. పులస్త్య మహర్షి ఏం చేస్తున్నాడో, ఎలా తపస్సు చేసుకుంటున్నాడో చూద్దాం అని ఈ గీత విద్యాధరుని మనసులో కోరిక కలిగింది. పులస్తుని వెతుక్కుంటూ గీత విద్యాధరుడు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి మహర్షి కనపడ్డాడు. మహర్షిని అల్లరి పెట్టాలనే కోరిక గీత విద్యాధరు కలిగింది. ముని దగ్గరికి చేరి పాటలు పాడటం ప్రారంభించాడు. పెద్దగా అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఎన్ని విధాల ప్రయత్నించాలో అన్ని విధాలా ప్రయత్నించాడు. పులస్తుని తపస్సుని భంగ భగ్నమనేదే చేయలేకపోయాడు. చివరికి పందిగా మారి అడ అరవడం అనేది ప్రారంభించాడు. పులస్తుడు భరించలేకపోయాడు. నాయనా, నీవు ఏ రూపాన్ని ధరించినా తపస్సు భగ్నం చేయాలని అనుకుంటున్నావో అదే జన్మ నీకు కలుగుతుందని శపించాడు. ఆ గీత విద్యాధరుడే నా భర్త అని ఆడపంది రాణికి చెప్పింది. ఆడపంది యొక్క పూర్వజన్మ కథను విందాం. దేవి, నా పూర్వజన్మ కథను చెబుతాను విను అని ఆడపంది ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. కళింగ దేశంలో శ్రీపురం అనే ప్రసిద్ధమైన ఒక నగరం ఉంది. ఆ నగరంలో వసుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగవేత్తను. నేను ఆయన కుమార్తెను. నా పేరు సుదేవ. అందంతో అందంలో నాతో సమానమైన వాళ్ళు మరొకరు లేరు. నాకు యవ్వనం వచ్చింది. మన అమ్మాయికి తగిన వరుణ్ణి చూసి వివాహం చేద్దామని నా తల్లి నా తల్లి తండ్రికి చెబుతూ ఉండేది. ఒక రోజున మా ఇంటికి బ్రాహ్మణ యువకుడు వచ్చాడు. గుమ్మం ముందు నిలబడి వేదం చదవడం ప్రారంభించాడు. నా తండ్రి ఆ యువకుడిని గౌరవంగా ఆదరించి, నాయనా, నీవు ఎవరు? నీ గోత్రం ఏమిటి? నీ పేరు చెప్పు అని అడిగాడు. నేను కౌశిక గోత్రంలో జన్మించాను. నేను వేద వేదాంగాలు చదివాను. నా పేరు శివశర్మ అని చెప్పాడు. నా తండ్రి శివశర్మను ఇంట్లోనికి తీసుకువచ్చి నన్ను ఇచ్చి వివాహం చేశాడు. నేను స్వేచ్ఛా ప్రవృత్తురాలను, ఎవరికీ భయపడేదాన్ని కాను. నా ఇష్టం వచ్చినట్లు తిరగడం ప్రారంభించాను. అందరూ నన్ను తిట్టడం ప్రారంభించారు. అయినా నేను లెక్క చేయలేదు. నా ప్రవర్తన అయితే మార్చుకోలేదు. శివశర్మ నా ప్రవర్తనకు విసిగిపోయి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నీవు నా ఇంట్లో ఉండి చేసే పాపాలన్నీ నాకు వస్తాయి అని తండ్రి చెప్పగానే ఇల్లు విడిచిపెట్టి బయటకు వచ్చేసాను. ఈ విధంగా ఇల్లు విడిచిన తర్వాత గూర్జర దేశం, సౌరాష్ట్ర దేశంలోని అనేక తీర్థయాత్రా ప్రదేశాలు తిరుగుతూ కాలం గడిపాను. భిక్షాటన చేసుకునేదానిని. పాపాత్మురాలని నాకెవరూ భిక్ష కూడా పెట్టేవారు కాదు. ఈ విధంగా ఆకలికి భయపడుతూ ఆ నగరంలో ఒక వేద పాఠశాల ముందు ఆగాను. వేదాధ్యయనం జరుగుతుంది. అమ్మా భిక్షం అంటూ గట్టిగా అరిచాను. ఆ వేద పండితుడు తన భార్యను పిలిచి ఆమెకు భోజనం పెట్టమని ఆదేశించాడు. వేద పండితుని భార్య బయటకు వచ్చి నన్ను లోపలికి తీసుకువెళ్ళి స్నానం చేయమని చెప్పి బట్టలు ఇచ్చింది. తర్వాత భోజనం పెట్టింది. భోజనం చేస్తూ వేద పండితుడిని చూశాను. ఆయన నా భర్త శివశర్మ. సిగ్గుతో తల వంచుకున్నాను. ఆ విధంగా తల వంచుకోవడం చూసి శివశర్మ భార్య భర్తను పిలిచి, ఈమె ఎవరో చూడండి, మీకు తెలుసు తెలుసున్నవారై ఉండవచ్చు అని నా భర్తను దగ్గరగా తీసుకువచ్చింది. ప్రియా, ఈమె వసుదత్తుని కుమార్తె, తిరుగుబోతు, ఇప్పుడు భిక్షకురాలుగా వచ్చింది. ఒకప్పటి నా భార్య. నీకు ఆమెను గౌరవించాలని ఉంటే గౌరవించు, లేకుంటే పంపించేయి అని శివశర్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివశర్మ భార్య నన్ను చాలా గౌరవించింది, ఆదరంగా చూసింది. నేను చేసిన తప్పిదం తెలుసుకుని నాలో పశ్చాత్తాపం బయలుదేరింది. ఆ బాధలో నా ప్రాణం పోయింది. నన్ను యమదూతలు యమలోకానికి తీసుకువెళ్ళి అనేక బాధలు పెట్టారు. అవన్నీ అనుభవించాక నాకు ఈ పంది జన్మ లభించింది. దేవి, నా యందు నీకు ఏ మాత్రము జాలి కలిగినా నీ పతిసేవ ప్రతిఫలంలో ఒక రోజు ఫలితాన్ని నాకు దానం చెయ్యి, దానివల్ల నాకు మోక్షం కలుగుతుంది అని ప్రార్థించింది. ఆడపంది మాటలు విని రాణి సుదేవి భర్త వైపు చూసింది. ఈమె పంది జన్మ ఎత్తి నానా బాధలు పడింది. నీవు ఒకరోజు పుణ్యాన్ని దానం చేసినట్లయినా మోక్షాన్ని పొందుతుంది, దానం చేయి అని ఇక్ష్వాకుడు చెప్పాడు. రాణి తన పాతివ్రత్య మహిమలో ఒకరోజు ఫలాన్ని దానం చేసింది. ఆడపంది మోక్షాన్ని పొంది వైకుంఠం చేరుకుంది. ఇప్పుడు పిప్పలుని యొక్క తపస్సు, సుకర్మ పితృభక్తిని విందాం. శ్రీ మహావిష్ణువు పితృతీర్థం గురించి చెబుతూ పిప్పల సుకర్మల వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. కురుక్షేత్రంలో కుండలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని కుమారుని పేరు సుకర్మ. అతను పితృభక్తి పరాయణుడు, ధర్మజ్ఞుడు, శాస్త్రవేత్త. రాత్రి పగలు తల్లిదండ్రుల సేవలో కాలం గడుపుతూ ఉండేవాడు. సుకర్మ స్వయంగా తల్లిదండ్రులకు స్నానం చేయించి భోజనం పెట్టి పక్కవేసి వారు నిద్రిస్తున్నంతసేపు విసురుతూ సేవ చేస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో కశ్యప వంశంలో జన్మించిన పిప్పలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒక రోజున అతను దశారణ్యం వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సు ప్రభావం చేత ఆశ్రమంలోని జంతువులన్నీ పరస్పరం ద్వేషభావం విడిచిపెట్టి స్నేహంగా ఉంటున్నాయి. పిప్పలుని తపస్సు చూసి దేవతలు ఆశ్చర్యపోయారు. పిప్పలుడు వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. అతని చుట్టూ పుట్టలు లేచాయి, వృక్షాలు మొలిచాయి. పిప్పలుని శరీరం మీద నుంచి పాములు ప్రాకుతున్నాయి. అయినా పిప్పలుడు చలించకుండా తపస్సు చేస్తూనే ఉన్నాడు. దేవతలు పుష్పవృష్టి కురిపించి, మహానుభావ, నీవు ఏం కోరుకుంటే అవి నీకు లభిస్తాయి అని వరం ఇచ్చారు. దేవతలారా, ఈ జగత్తంతా నా ఆధీనంలో ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించండి అని పిప్పలుడు అడిగాడు. తదాస్తు అని చెప్పి దేవతలు అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు. దేవతలు ఇచ్చిన వరం నిజమవుతుందా కాదా అని పరిశీలించాలని తనకు వచ్చిన ఆలోచనని అమలుపరుచుకున్నాడు. వారందరూ ప్రత్యక్షమయ్యారు. దాంతో పిప్పలునికి గర్వం అనేది పెరిగిపోయింది. ఈ లోకంలో తనను మించిన వారు లేరని అనుకున్నాడు. ఇంతలో అక్కడికి ఒక హంస వచ్చింది. పిప్పలుని మనసులోని గర్వాన్ని తెలుసుకుని, ఓ ఈ బ్రాహ్మణుడా, నీకింత అహంకారం ఎందుకు? నేను అందరికంటే గొప్పవాడినని, అందరినీ వశం చేసుకునే శక్తి నాకు ఒక్కడిదే ఉందని అనుకోకు. నువ్వు చాలా మూఢుడివి. నీవు వంద సంవత్సరాలు తపస్సు చేశావు, అయినా నీలోని అహంకారం నశించలేదు. కుండల ప్రాంతంలో సు సుకర్మ అనే పండితుడున్నాడు. అతను నీకంటే గొప్పవాడు. అక్కడికి వెళ్ళి తెలుసుకో అని హంస పిప్పలునికి చెప్పింది. అసలు నీవెవరు? పక్షి రూపంలో వచ్చి నన్నెందుకు నిందిస్తున్నావు? నీకేం తెలుసు? అర్వాచీన పరాచీన స్వరూప స్వభావాలు చెప్పగలవా అని పిప్పలుడు హంసను అడిగాడు. వాటినన్నింటినీ నీకు సుకర్మ చెప్పగలడు, అక్కడికి వెళ్ళు అని చెప్పి హంస ఎగిరిపోయింది. పిప్పలకుడు కుండలక ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ సుకర్మ తల్లిదండ్రులకి సేవ చేసుకుంటున్నాడు. పిప్పలను చూసి సుకర్మ ఎదురుగా వచ్చి అతిథి సత్కారాలు చేశాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. సుకర్మ, నాకు ఒక హంస నీ దగ్గరకు వెళ్ళమని చెప్పింది. నీ దగ్గర సమస్త విజ్ఞానాన్ని తెలుసుకోవాలని వచ్చాను అని పిప్పలుడు సుకర్మను చెప్పాడు. హంసకు నువ్వు ఎలా తెలుసు? అసలు హంసకి అంత శక్తి ఎలా వచ్చింది అని పిప్పలుడు అడిగాడు. ఇందాక నీకు దగ్గరకు వచ్చిన హంస సాక్షాత్తు బ్రహ్మదేవుడు అని సుకర్మ పిప్పలునికి చెప్పాడు. సుకర్మ, నీ ఆధీనంలో సమస్త జగత్తు ఉందని విన్నాను. నీ శక్తి ఎటువంటిదో నాకు చూపించు అని పిప్పలుడు అడగగానే సుకర్మ దేవతలను తలుచుకున్నాడు. దేవతలు ప్రత్యక్షమయ్యారు. సుకర్మ, మా దర్శనం నిష్ఫలం కాకూడదు, నీకు కావలసిన వరం కోరుకో అని అడిగారు. దేవతలారా, తల్లిదండ్రుల యందు భక్తి విశ్వాసాలు ఎల్లప్పుడూ ఉండేటట్లుగా భక్తి సుస్థిరంగా ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించమని సుకర్మ అడిగాడు. బ్రాహ్మణుడా, నీకు తల్లిదండ్రుల్లో ఉన్న భక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అని చెప్పి దేవతలు అంతర్ధానమయ్యారు. పిప్పలునికి సుకర్మయందు విశ్వాసం ఏర్పడింది. వీరిద్దరూ అనేక విషయాలు చర్చించుకున్నారు. సుకర్మ చెప్పిన ధర్మశాస్త్ర విషయాలు వినగానే పిప్పలుడు తన అవివేకానికి సిగ్గుపడి నమస్కరించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. సుకర్మ తల్లిదండ్రుల సేవ చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు కౌమోదకి కథను విందాం. కుంజలుడు తన నలుగురు పిల్లల్ని పిలిచి, నాయనా, మీరు చూసిన ప్రదేశాల్లోని వింతలు విశేషాలు చెప్పండి అని అడిగాడు. తండ్రి, నేను కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాను. అది చంద్రకాంతితో సమానమైన తెల్లగా ఉంది. అక్కడ పర్వతాల మీద నుంచి గంగానది క్రిందకి పడుతుంది. ఆ పర్వతాలకి పైన శివాలయం ఉంది. నేను నెమ్మదిగా పర్వతం ఎక్కి శివాలయం దగ్గరకు చేరుకున్నాను. అక్కడ పద్దెనిమిది మైళ్ళు పది మైళ్ళ వరకు వ్యాపించి ఉన్న ఒక సరస్సు ఉంది. దాన్ని గంగా హర్ద్రము అని పిలుస్తారు. ఆ సరస్సు ఒడ్డున ఒక పెద్ద బండరాయి ఉంది. దాని మీద ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆమె జుట్టు విరబోసుకుని నగలు ధరించి ఉంది. పార్వతితో లక్ష్మీదేవో అనిపించేటట్లుగా ఉంది. ఆమె ఎందుకో చాలా విచారంగా ఉంది. పెద్దగా ఏడుస్తుంది. ఆమె కన్నీటి బిందువు గంగానది జలాల్లో పడి ఎందుకు పుష్పాలుగా మారుతున్నాయో మీకు తెలిస్తే చెప్పండి అని కపింజలుడు తండ్రిని అడిగాడు. కప్ కుంజలుడు ఆమె కథ అంతా ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. నాయనా కపింజల, ఈ కథను దేవతలకు సంబంధించినది. శ్రీ మహావిష్ణువు నహుషుని యుద్ధంలో సంహరించాడు. నహుషుని కుమారుడు విహం విహంగుడు. అతడు గొప్ప పరాక్రమశాలి, తపస్సంపన్నుడు. యుద్ధంలో తండ్రి మంత్రి అందరూ చనిపోవడంతో విహండుడు దేవతలను ఎలాగైనా సంహరించాలని తపస్సు చేయటం ప్రారంభించాడు. విహండుడు ఎందుకు తపస్సు చేస్తున్నాడో దేవతలకు తెలిసిపోయింది. విహండుడు మూడు లోకాల్ని నాశనం చెయ్యాలనే తలంపులో ఉన్నాడు. అందుకు దేవతలందరూ భయపడి శ్రీమన్నారాయణ్ణి ఆశ్రయించారు. దేవా, విహండు నుండి మమ్ములను కాపాడు అని ప్రార్థించారు. నిజమే, విహండు దేవతలకు కంటకమైన వాడే, నేను వాడిని సంహరిస్తాను అని శ్రీమన్నారాయణుడు దేవతలకు ధైర్యం చెప్పి పంపించివేశాడు. ఆ తరువాత మాయను పిలిచి విహండుణ్ణి నాశనం చేయమని పంపించాడు.
మాయ సుందర స్త్రీ రూపం ధరించి నందనవనంలో తపస్సు చేసుకుంటూ ఉంది. ఒక రోజున విహండుడు ఆకాశ మార్గంలో బయలుదేరి దేవతల దగ్గరకు వెళుతూ తపస్సు చేసుకుంటున్న మాయను చూశాడు. ఆమె సౌందర్యాన్ని చూసి మోహించాడు. దేవి, ఎవరు నువ్వు? నీ శరీర సౌందర్యం నన్ను సమ్మోహితుడిని చేస్తుంది. నన్ను వివాహం చేసుకో అని ప్రార్థించాడు. దానవరాజా, నువ్వు నన్ను వివాహం చేసుకోవాలి అని అనుకుంటే వంద కౌమోదికి పుష్పాలతో మాల కట్టి పరమేశ్వరునికి సమర్పించు. అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంది మాయ. అలాగే చేస్తాను దేవి, నువ్వు వివాహానికి సిద్ధంగా ఉండని చెప్పి విహండుడు కౌమోదికి పుష్పాల కోసం బయలుదేరాడు. అనేక అరణ్యాలు తిరిగాడు. కౌమోదికి అనే వృక్షం గురించి ఎవరూ చెప్పలేకపోయారు. చివరికి విసిగిపోయి శుక్రాచార్యుని ఆశ్రయించి, గురుదేవా, కౌమోదికి వృక్షం మీకు తెలుసా? ఎక్కడ ఉంటుంది అని అడిగాడు. దానవరాజా, కౌమోదికి అనే వృక్షం ఎక్కడా లేదు. అది ఒక స్త్రీ పేరు. ఆమె నవ్వినప్పుడు సుగంధభరితమైన పుష్పాలు వెలువడతాయి. వాటిని కౌమోదికి పుష్పాలంటారు. ఆ పుష్పాలతో ఈశ్వరుని పూజించినట్లయినా వెంటనే ప్రసన్నుడవుతాడు. ఆమె ఏడుస్తున్నప్పుడు కన్నీటి బిందువులు నీటిలో పడిన పుష్పాలు పుడతాయి. కానీ వాటికి సువాసన ఉండదు. అందువల్ల అవి పూజించడానికి పనికిరావు. వాటిని మాత్రం ముట్టుకోకు అని శుక్రాచార్యుడు విహండునికి చెప్పాడు. కౌమోదికి ఎక్కడ ఉంటుంది అని విహండుడు అడిగాడు. హరిద్వారం అనే తీర్థం ఉంది. అక్కడ విశ్వకర్మచే నిర్మించబడిన అందమైన నగరం ఉంది. ఆ నగరంలో కౌమోదికి ఉంటుంది. ఆమెను దేవతలు కూడా పూజిస్తూ ఉంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి ఆమెను పూజించు, ఆమె నవ్వేటట్లుగా చేయని చెప్పి శుక్రాచార్యుడు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. తండ్రి, కౌమోదికి అనేదానికి ఈ శక్తి ఎలా వచ్చింది అని కపింజలుడు కుంజలుణ్ణి అడిగాడు. నాయన, దేవదానవులు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు అమృత భాండం ఉద్భవించింది. దాంతోపాటుగా నలుగురు స్త్రీలు కూడా ఉద్భవించారు. వారిలో ఒకరు లక్ష్మి, మరొకరు వారుని, మూడవ వారు కౌమోదికి, నాలుగో వారు జ్యేష్ఠాదేవి. వారిలో కౌమోదికి ఆమె నవ్వులట్లయిన ముఖము నుండి సుగంధభరితమైన పుష్పాలు వస్తాయి. ఆ పుష్పాలతో త్రిమూర్తులను పూజించినట్లయినా ప్రసన్నులవుతారు. ఆమె విచారించినట్లయిన కన్నీటి బిందువులు నీటిలో పడి అందమైన పుష్పాలుగా మారతాయి. అవి సువాసన ఉండవు. ఆ పుష్పాలతో దేవుణ్ణి పూజించినట్లయినా దుఃఖం ప్రాప్తిస్తుంది అని కుంజలుడు కౌమోదికి యొక్క కథను చెప్పాడు. విహండుడు కౌమోదికి పుష్పాల కోసం బయలుదేరాడని తెలుసుకుని మహావిష్ణువు నారదుడిని పంపించాడు. నారదుడు విహండుణ్ణి సభాభవనంలోనికి ప్రవేశించాడు. అదే సమయానికి విహండుడు కౌమోదికి పుష్పాల కోసం హరిద్వారం బయలుదేరుతున్నాడు. రాజా, ఎక్కడికి బయలుదేరుతున్నావు?
చాలా విచారంగా ఉన్నట్లున్నావే అంటూ నారదుడు విహండుణ్ణి పలకరించాడు. మహర్షి, కౌమోదికి పుష్పాలు సంపాదించడానికి హరిద్వార్ బయలుదేరుతున్నాను అని విహండుడు చెప్పాడు. మహారాజా, అంత దూరం వెళ్ళాలా? గంగానదీ తీరంలో కూర్చోండి. కౌమోదికి పుష్పాలు నదిలో కొట్టుకు వస్తాయి, వాటిని సేకరించండి అని నారదుడు సలహా చెప్పాడు. విహండు నారదుడు చెప్పినట్లుగా గంగానదీ తీరంలో కూర్చుని కౌమోదికి అశ్రుబిందువుల నుండి ఉత్పన్నమైన పుష్పాలను సేకరించి మాలకట్టి పరమేశ్వరునికి అర్పించాడు. ఈ సంగతి పార్వతి చూసి పరమేశ్వరుని సమీపించి, నాథ, ఈ రాక్షసుడు కౌమోదికి విచారం నుండి ఉత్పన్నమైన పుష్పాలు సేకరించి మీకు సమర్పిస్తున్నాడు. వీటికి సుఖంగా ఉండే అధికారం లేదు అని విన్నవించింది. పరమేశ్వరి, నీవు చెప్పింది నిజం. వీడి బుద్ధి వక్రించింది. అందువల్లనే గంగానదిలోంచి కౌమోదికి పుష్పాలను సేకరించాడు. ఈ పుష్పాలతో పూజించిన వారికి తప్పకుండా శోకం కలుగుతుంది. వీనిని నీ శక్తితో సంహరించు అని ఆజ్ఞాపించాడు. పార్వతి వెంటనే బ్రాహ్మణ వేషం ధరించి విహండుని దగ్గరకు వెళ్ళింది. నాయనా, ఎవరు నువ్వు? ఈ పుష్పాలతో పరమేశ్వరుని పూజిస్తున్నావేమిటి? ఇవి శోకం వల్ల పుట్టిన పుష్పాలు. దీనివల్ల నీకు కూడా శోకం కలుగుతుంది అని పార్వతి చెప్పింది. విప్రవర, నేను ఒక స్త్రీని చూసి మోహించాను. ఆమె కౌమోదికి పుష్పాలతో పరమేశ్వరుని పూజించినట్లయినా వివాహం చేసుకుంటాను అని చెప్పింది. అందువలన ఈ పుష్పాలు పరమేశ్వరునికి సమర్పించాను అని విహండు వినయంగా చెప్పాడు. పాపి, ఈ పుష్పాలు కౌమోదికి విచారం నుండి పుట్టాయి. వీటిని పరమేశ్వరునికి సమర్పించి మహాపాపం చేశావు. అందువల్ల నిన్ను సంహరిస్తాను అని బ్రాహ్మణ వేషంలో ఉన్న పార్వతి కత్తి ఎత్తింది. విహండునికి పార్వతి అని తెలియక బ్రాహ్మణుడు అనుకుని, దుష్టుడా, నన్ను సంహరిస్తావా చూడు అంటూ తన వరలోని కత్తిని లాగాడు. పార్వతి కోపంతో హూంకారం చేసింది. ఆ హూంకారానికి విహండు ఒక్కసారి పైకి ఎగిరి పర్వతం మీద పడి మరణించాడు. విహండుని మరణంతో లోకాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. విన్నారు కదండి, రేపటి భాగంలో పాతాళఖండం గురించి, అలాగే శ్రీరామచంద్రుడు అయోధ్య నగరానికి తిరిగి ఎలా వచ్చాడో ఇవన్నీ తెలుసుకుందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.